Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనం APPSC group 2 ప్రిలిమ్స్కి సంబంధించి English medium book list చూద్దామండి. ఇది prelims related English medium syllabus copy అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. అలాగే ఈ సిలబస్ పీడిఎఫ్ సంబంధించి ఈ నెక్స్ట్ మొన్న చేసిన పీడిఎఫ్ ఇలా ఏ పీడిఎఫ్స్ అయినా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ఎవరైనా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, అక్కడ నుంచి మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ మనం ఫస్ట్ గ్రూప్ 2 ప్రిలిమ్స్ రిలేటెడ్లో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే ఒకే పేపర్ ఉంటుందండి. ఒక పేపర్లో ఈ రోజుకున్న సిలబస్ అయితే ఇదే. 5 సెక్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క సెక్షన్ 30 మార్క్స్కి సాగ్రిగేట్ అయ్యి ఉంటుంది. ఫస్ట్ ఇండియన్ హిస్టరీకి మనకి సంబంధించి 30 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ జాగ్రఫీకి సంబంధించి 30 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ సెక్షన్ వచ్చి ఇండియన్ సొసైటీకి సంబంధించి 30 మార్క్స్ అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి 30 మార్క్స్, అలాగే లాస్ట్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి 30 మార్క్స్. ఓకేనా? ఇలా మొత్తం 5 పార్ట్స్ ఉంటాయన్నమాట. 5 పార్ట్స్లోన ఒక్కొక్క పార్ట్కి 30 మార్క్స్ అలాట్ అవుద్ది. ఇంటర్నల్గా 3 3 సెక్షన్గా డివైడ్ అవుతాయి ఇంటర్నల్ సెక్షన్స్గా. ఫస్ట్ మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించిన book list చూద్దాం. సో ఈ బుక్ లిస్ట్లో నేను 2 ఆల్టర్నేటివ్స్ చెప్తానండి. మీరు ఏదైనా ఒక ఆల్టర్నేటివ్ ఫాలో అయ్యి ప్రైమరీ సోర్స్గా పెట్టుకొని అది కంప్లీట్ చేయండి. రిమైనింగ్ ఎప్పుడైనా మన టెస్ట్ సిరీస్ కానీ పీవైక్యూస్ కానీ కంబైన్ చేసి చదివినప్పుడు మనం అక్కడ ఏదైనా మిస్ అయిన కాన్సెప్ట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు అనమాట మన ప్రైమరీ సోర్సెస్లోనే. ఓకేనా? ఫస్ట్ మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రైవేట్ ఆథర్ మీరు ఫాలో అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ మనం భారతదేశ చరిత్ర అంటే సేమ్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి కరీం సార్ బుక్ ఉంటుందండి. సో కరీం సార్ బుక్ ఇంగ్లీష్ మీడియంలో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది మీరు ఫాలో అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దీంతోపాటు మనకి ఎన్సీఈఆర్టీస్ ఉంటాయండి. అంటే బిపిన్ చంద్రాకి సంబంధించి ఇది మోడర్న్ ఇండియన్ హిస్టరీ. అలానే మనకి 3 ఎన్సీఈఆర్టీస్ ఉంటాయి. నేను ఫ్లిప్కార్ట్లో మీకు చూపిస్తాను. సో ఫ్లిప్కార్ట్లో అవి అవైలబుల్గా ఉన్నాయండి, 3 ఎన్సీఈఆర్టీస్ అనమాట. చూడొచ్చు, మనకి మీకు కనబడుతుందా? ఆర్ఎస్ శర్మ, సతీష్ చంద్ర, బిపిన్ చంద్ర అని ఇది ఒక సెట్ ఉంటుంది. ఇది తెచ్చి మీరు ఫాలో అవ్వచ్చు. 3 సంబంధించి 3 పార్ట్స్ అనమాట. ఇది మీరు ఎగ్జాక్ట్గా తెచ్చి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నా దగ్గర బిపిన్ చంద్ర అవైలబుల్గా ఉంది, మీకు చూపిస్తాను. సో చాలా బాగుంటుందండి ఫ్లో అది అంత ఉన్నాయి. దీని నుంచి మనం ఏంటంటే ఫస్ట్ ప్రైమరీ సెకండరీ రీడింగ్స్ ఇచ్చి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ప్రైవేట్ ఆధార్ కావాలంటే మన కరీం సార్ ఇంగ్లీష్ మీడియం లెవెల్గా ఉంది, అదైనా మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇలా మీరు ఈ రెండింటిలో ఏదైనా ఫాలో అవ్వచ్చు. ఇంకా లేదు మనం తెలుగు అకాడమీ ఫాలో అవుతానన్నా అవ్వచ్చు. ఓకేనా? ఇందులో ఏదో ఒక రిసోర్సే ఫాలో అవ్వండి, ప్రైమరీ రిసోర్స్గా పెట్టుకోండి. మిగతావన్నీ అక్కడ నుంచి అప్డేట్స్ ఏవైనా మనకు తెలిస్తే, ఏవైనా సెకండరీ సోర్సెస్ నుంచి తెలిస్తే అప్డేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది కూడా చూడండి, తెలుగు అకాడమీ రిలేటెడ్లో మనకి ప్రీ హిస్టారిక్ పీరియడ్స్ నుంచి 1964 వరకు 2 వాల్యూమ్స్లో కవర్ అవుద్ది. ఓకేనా? ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించి 3 పార్ట్స్ అండి. ఏన్షియంట్, మిడివల్, మోడర్న్కి సంబంధించిన రిసోర్సెస్. ఏదో ఒక్క రిసోర్సే ఫాలో అవ్వండి. నెక్స్ట్ జాగ్రఫీకి సంబంధించి యాజ్ పర్ ఈ సిలబస్, ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ప్రకారం అయితే మనకి రమణ్ రాజు సార్ బుక్ ఉందండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, general and physical geography, economic geography of India and AP, human geography of India and AP, ఈ మూడు సబ్ టాపిక్స్ అనమాట, యూనిట్స్ అవి ఎగ్జాక్ట్గా ఇందులో కవర్ అయ్యాయి. ఓకేనా? ఒకవేళ లేదు మనం ఎన్సీఈఆర్టీస్ ప్రిపేర్ అవుతాము అనుకుంటే 11th class NCERT physical జాగ్రఫీకి సంబంధించి ఒకటి ఉంటుందండి, అది మీరు ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి 8th, 9th, 10th and inter కూడా మీరు +2 ఫాలో అవ్వచ్చు. లేదు అన్నీ కలిపి ఒకే దగ్గర ఉన్నది ఏదైనా ఫాలో అవుతాను పబ్లికేషన్ అంటే మీకు ఎంసీ రెడ్డి పబ్లికేషన్స్లోనే మనకి రమణ్ రాజు సార్ బుక్ ఉంటుంది, ఇది ఫాలో అవ్వచ్చు, ఇది కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇది జాగ్రఫీకి సంబంధించండి. ఇందులోంచి ఏదో ఒక్క రిసోర్సే ఫాలో అవ్వండి, ప్రైమరీ రిసోర్స్గా పెట్టుకొని పీవైక్యూస్ కనెక్ట్ చేస్తూ చదువుకోవాలి. నెక్స్ట్ ఇండియన్ సొసైటీకి సంబంధించండి. ఇండియన్ సొసైటీ కూడా సేమ్ మనకి రిసోర్సెస్ అవైలబుల్గా ఉన్నది. యాజ్ పర్ సిలబస్ అయితే ఇండియన్ సొసైటీ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా శ్రవణ్ సార్ది, ఇది కూడా మనకి 3 యూనిట్స్లో కవర్ అవుద్దండి. ఎగ్జాక్ట్గా సిలబస్ ఎలా ఇచ్చారంటే అలానే ఉంది. నెక్స్ట్ మీకు ముందు వీడియోలో చూపించినట్టు ఇండియన్ సొసైటీకి సంబంధించి వెన్నస్ పబ్లికేషన్ కూడా ఉంది, ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంది. రెండిట్లో ఏదో ఒక బుక్ తీసుకోండి, ప్రైమరీ సోర్స్గా తీసుకొని ఫాలో అవ్వండి. ఓకేనా? స్టాటిక్ సబ్జెక్ట్ ఉంటుంది మెయిన్. ఫస్ట్ ఇది స్టాటిక్ సబ్జెక్ట్. ఇందులో కరెంట్ అఫైర్స్ ఏమైనా ఉంటే లింక్ చేసుకోవచ్చు, బట్ మ్యాక్సిమం స్టాటిక్లో ఉంటుంది, అది ఎక్కువ వెయిటేజ్లో ఉంటుంది కాబట్టి యూనిట్ వైజ్ మనం ఒక బుక్ పెట్టి ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? లేదు ఇంకా మేము తెలుగు అకాడమీ రిలేటెడ్లో కూడా ఉందండి సోషల్ స్ట్రక్చర్ అని, ఓకేనా, అండ్ పాలసీస్, ఇది తెలంగాణది. ఇందులో మనకి సిలబస్ ప్రకారం చూస్తే Indian social structure, social issues, ఓకేనా, మూమెంట్స్, నెక్స్ట్ వెల్ఫేర్, ఈ 3 సబ్ టాపిక్స్ ఉన్నాయి చూసారా, ఇవి వరకు ఇందులో కవర్ అయ్యాయి అనమాట. లేదు నేను ఇది ప్రైవేట్ ఆధార్ కాకుండా నేను స్టాండర్డ్గా తెలుగు అకాడమీ ప్రిపేర్ అవుతానన్న అవ్వచ్చు. కొన్ని మిస్ అయ్యాయి అనమాట ఇందులో సిలబస్ ప్రకారం కొన్ని మిస్ అయ్యాయి చూపించాను కదా. లేదు అన్నీ ఒక దగ్గర ఉన్నదే అయితే మనం ఏదో ఒక ఆధార్ తీసుకొని, ఒక్క ఆధార్ తీసుకొని పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది ఇండియన్ సొసైటీ రిలేటెడ్ అండి. ఇందులో కూడా 30 మార్క్స్ ఉంటుంది, 3 సబ్ టాపిక్స్ ఉంటాయి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ మనం చూసుకుంటే international, national, state, Andhra. So ఇందులో మనకి విజన్ ఐఏఎస్ కానీ అడ్డా 247 మీద 2 ఆస్పెక్ట్స్ కవర్ చేస్తాయి, అంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్. ఇవి వెబ్సైట్స్లో ఫ్రీగా ఉంటాయి కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ స్టేట్కి రిలేటెడ్గా మాత్రం మనం ఏదైనా లోకల్ మ్యాగజైన్ తీసుకోవాలండి. స్టేట్ది షైన్ ఇండియా, ఇది ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటుంది, యామిగోస్ అని కూడా ఉంటుంది ఇంగ్లీష్ మీడియంలో. అక్కడ మాత్రం మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్పెసిఫిక్గా కావాలంటే ఇవి ఫాలో అవ్వాలి. ఓకేనా? ఇంగ్లీష్ మీడియంలో కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది స్టేట్ రిలేటెడ్. లేదు national, international, other core issues అయితే మనకి విజన్ ఐఏఎస్ కానీ వాజీరామ్ రవి కానీ అడ్డా 247 ఏదో ఒక్క రిసోర్స్ తీసుకొని మీరు ఫాలో అయితే సరిపోతుంది మంత్లీ బేసిస్లో. ఇది current affairs related 30 marks అండి. నెక్స్ట్ లాస్ట్ సెక్షన్ అనమాట, మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీలో మనకి 30 మార్క్స్ ఉంటాయి. ఇందులో కూడా 3 సబ్ సెక్షన్స్ ఉంటాయి. మీరు ఆర్ఎస్ అగర్వాల్ మీకు చెప్పాను కదా ముందు వీడియోలో, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండు ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం చూసుకుంటే మీకు ఆర్ఎస్ అగర్వాల్ ఇది క్వాంట్ రిలేటెడ్ అనమాట, English medium. ఇందులోనే రీజనింగ్ కూడా ఉంటుంది, నాన్ వెర్బల్ అదంతా. సో ఈ రెండు బుక్స్ తీసుకొని మన సిలబస్లో ఏవేవి ఉన్నాయో అవి మనం ఈ బుక్లోన ఇదిగోండి ఇలా మార్క్ చేసుకోవాలి. సిలబస్లో ఏవేవి ఉన్నాయో ఇలా మార్క్ చేసుకొని ఆ మోడల్స్ ప్రిపేర్ అయితే సరిపోతుంది. రోజుకి కొంత టైం మాత్రం పెట్టుకోవాలి, పెట్టుకొని ప్రాక్టీస్ చేయాలన్నమాట. మ్యాథ్స్ కదా, ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఏదైనా బ్యాంకింగ్ ఎస్ఎస్సి మెటీరియల్ కూడా మీరు కావాలంటే ఫాలో అవ్వచ్చు. చూడండి, ఇలాంటి బుక్స్ ఉంటాయి, క్లాస్ నోట్సెస్ మనకి ఈ బ్యాంకింగ్ ఎస్ఎస్సికి సంబంధించినవి. ఇందులో కూడా మోడల్స్, చాలా మోడల్స్, ఎక్కువ మోడల్స్ ఉంటాయి కాబట్టి ఇందులో మనకి మిస్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. ఇవైనా ఫాలో అవ్వచ్చు, లేదా ఆర్ఎస్ అగర్వాల్ అయినా మీరు ఫాలో అవ్వచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. ఓకేనా. నెక్స్ట్ దీంతో మనకి లాస్ట్ సెక్షన్ కూడా 30 మార్క్స్ కవర్ అవుద్ది, 3 ఇంటర్నల్ సెక్షన్స్. ఓకేనా, రీజనింగ్ అండ్ క్వాంట్. సో దీంతో మనకి మొత్తం 5 సెక్షన్స్ కవర్ అయ్యాయి. ఇవి book list అండి. మీరు ఈ బుక్ లిస్ట్లో ఫస్ట్ ప్రైమరీ సోర్స్ అనేది ఏదో ఒకటి ఒక్కటే మీరు పెట్టుకొని అది కంప్లీట్ చేయండి. కంటెంట్ కంప్లీట్ చేశాక పీవైక్యూస్, కంటెంట్తో పాటు ఒక సెక్షన్ కంప్లీట్ అయింది అనుకోండి, దానిలో పీవైక్యూస్ ఉంటాయి అన్నమాట. ఆ పీవైక్యూస్ కూడా సాల్వ్ చేయండి. అప్పుడు మీకు ఇందులో అందులో ఏదైనా చిన్న గ్యాప్ ఉన్నా మీకు రెక్టిఫై అయిపోద్ది. ఓవరాల్గా కంటెంట్ కంప్లీట్ చేశాక సెకండరీ సోర్సెస్ అని కొన్ని ఉంటాయి కదా, అందులోంచి మీరు ఎప్పుడైనా ఒకవేళ టైం ఉంటే సెకండరీ సోర్సెస్ నుంచి ప్రైమరీ సోర్సెస్లోకి మార్చుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను చూడండి. ఇండియన్ సొసైటీ ఉంది కదా, ఇండియన్ సొసైటీ మనం చదివినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చదివాను, ఈ టేబుల్ చూడండి, వెరీ ఇంపార్టెంట్ అని రాశాను. ఇందులో నేను బిట్స్ ఏవైనా సాల్వ్ చేస్తున్నప్పుడు లేకపోతే సెకండరీ సోర్స్ నుంచి ఇందులోనైనా నాకు ఒక పాయింట్ మిస్ అయింది, ఇదిగోండి 10th point, ఇందులోన దీనికి సంబంధించిన ఒక థీరీ మిస్ అయింది, ఆ థీరీ అక్కడ నేను అప్డేట్ చేసుకున్నాను. ఓకేనా. ఇలా మనం ప్రైమరీ సోర్స్లోనే ఏదైనా మనకు ఒక కొత్త బిట్ కానీ ఏదైనా తెలియని కాన్సెప్ట్ ఉంటే ఇందులోనే మనం అప్డేట్ చేసుకోవాలి. ఓకేనా, అంతేగాని దాటి వెళ్ళకూడదు. ప్రైమరీ సోర్సే ఇంపార్టెంట్ అనమాట. దీని నుంచి షార్ట్ నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ప్రిపేర్ అవ్వాలి. PYQs content, primary source content follow అయితే సరిపోతుందండి. అప్కమింగ్ వీడియోస్లోన ఇప్పుడు మీకు జస్ట్ ఇండికేటివ్గా బుక్స్ చూపించాను కదా, ఒక్కొక్క సెక్షన్ తీసుకుంటాను అనమాట. ఒక్కొక్క సెక్షన్ ఇప్పుడు Indian history, both Telugu medium English మీడియంకి Indian history కానీ ఇండియన్ సొసైటీ కానీ ఒక సబ్జెక్టు ఒక సెక్షన్ పిక్ చేసి అది దానికి సంబంధించిన బుక్స్ డీప్ డైవ్ అనమాట. అంటే మనకి ఇలా చూపించిన దీనిలో కాకుండా లోపలికి ఇండెక్స్, కంటెంట్స్ ఏది ఫస్ట్ ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏది ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది అప్కమింగ్ వీడియోస్లో నేను కవర్ చేస్తాను. ఇంకా మెయిన్స్ రిలేటెడ్ సంబంధించిన బుక్ లిస్ట్ నేను ఆల్రెడీ ఛానల్లో చేశానండి, మనకి ప్లేలిస్ట్లో ఉంటుంది, మీరు చెక్ చేయొచ్చు. తక్కువ వీడియోసే ఉంటాయి ఛానల్లో. ప్లేలిస్ట్లో English medium and Telugu medium రెండింటికి సంబంధించిన వీడియోస్ అయితే మనకు ఉన్నాయి అవైలబుల్గా. దానికి సంబంధించిన మీ పీడిఎఫ్ ఉంది కదా సిలబస్, అది వేరే డివైస్, ఓల్డ్ డివైస్లో ఉంది, అది నేను రికవర్ చేస్తున్నాను, దొరుకుద్ది. మెయిల్లో కూడా ఎక్కడో పెట్టినట్టు గుర్తు, చెక్ చేస్తాను. చెక్ చేసి అది మీకు అప్డేట్ చేసేస్తాను, మళ్ళీ అప్లోడ్ చేసేస్తాను అనమాట, మళ్ళీ మన టెలిగ్రామ్ ఛానల్లోనే. ఓకేనా.
సో కావాలి అని అంటే అక్కడ ఉన్నాయి మెయిన్స్కి రిలేటెడ్. లేదు మళ్ళీ చేయాలి, మళ్ళీ రిసోర్సెస్ ఏమైనా మారాయా మళ్ళీ చేయాలంటే నేను మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అప్కమింగ్ వీడియోస్లో మాత్రం ఇలాగ ఒక్కొక్క సబ్జెక్ట్ని పిక్ చేసి ఎలా చదవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, బుక్స్కి ఎలా స్టిక్ అవ్వాలి, ఆ ఉన్న బుక్స్లోనే ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది మాత్రం క్లియర్గా చెప్తాను. పీవైక్యూస్తో ఎలా చదవాలి అని. ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే please subscribe to my channel. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా వాటిని రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.